మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం ఇంటెకన్న సమీపంలో భారీ వర్షాలకు రైల్వే ట్రాక్ కొట్టుకుపోయింది. వరద ప్రవాహానికి పూర్తిగా ట్రాక్ కింద కంకర పూర్తిగా కొట్టుకుపోగా పలు రైలు రాకపోకలు నిలిచిపోయాయి. ట్రాక్ మరమ్మతులు చేపట్టారు పోలీసులు. వరద నీటిలో కొట్టుకుపోయిన ట్రాక్ ను పునరుద్ధరించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. వరద ఉధృతికి డోర్నకల్ మండలం ములకలపల్లి దగ్గర ఆకేరు వాగుపై ఉన్న బ్రిడ్జ్ కొట్టుకుపోయింది. బ్రిడ్జ్ కూలిపోవడంతో ఖమ్మం ములకలపల్లి వద్ద రాకపోకలు నిలిచిపోయాయి. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం ఇంటికెన్న సమీపంలో భారీ వర్షాలకు రైల్వే ట్రాక్ కొట్టుకుపోయింది. వరద ప్రవాహానికి పూర్తిగా ట్రాక్ కింద కంకర పూర్తిగా కొట్టుకుపోగా పలు రైళ్లు రాకపోకలు నిలిచిపోయాయి. ట్రాక్ మరమ్మతులు చేపట్టారు పోలీసులు. వరద నీటిలో కొట్టుకుపోయిన ట్రాక్ ను పునరుద్ధరించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. వరద ఉధృతికి డోర్నకల్ మండలం ములకలపల్లి దగ్గర ఆకేరు వాగుపై ఉన్న బ్రిడ్జ్ కొట్టుకుపోయింది. బ్రిడ్జ్ కూలిపోవడంతో ఖమ్మం ములకలపల్లి వద్ద రాకపోకలు నిలిచిపోయాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ప్రశాంత్,
మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లడమే కాకుండా ఇటు రైల్వే ట్రాక్లతో సహా ఆ ప్రధాన రహదారులపై ఉన్న బ్రిడ్జిలు సైతం కూలిపోయిన పరిస్థితి ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉంది. ముఖ్యంగా వర్షపాతం అత్యధికంగా నమోదైనటువంటి రెడ్ అలర్ట్ జోన్ లో ఉన్నటువంటి మహబూబాబాద్ జిల్లా కేంద్రం జిల్లా జిల్లా చుట్టుపక్కల ప్రాంతాల్లో మాత్రము ముగ్గురు వ్యక్తులు నిన్న ఆ వరదల్లో కొట్టుకుపోయి మృతి చెందగా మరికొన్ని చోట్ల ట్రాక్లు ఆ బ్రిడ్జిలు కూలిపోయిన ఘటనలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లాలోని కేసముద్రం మండల కేంద్రానికి సమీపంలో ఉండే ఇంటికన్నా రైల్వే స్టేషన్ తల్లపూసలపల్లి మధ్య రెండు చోట్ల రైల్వే ట్రాక్ కింద నుంచి పెద్ద ఎత్తున వరద నీరు కొట్టుకపోవడంతో ట్రాక్ కింద ఉన్నటువంటి కంకరతో సహా ట్రాక్ కు సంబంధించినటువంటి మిగతా ప్రదేశం అంతా కూడా కోతకు గురయ్యి ఆ ట్రాక్ మొత్తం కూడా ధ్వంసమైన పరిస్థితి. దాన్ని అయితే నిన్న వరదను ఆ కంట్రోల్ వరద కంట్రోల్ అయ్యాక సహాయక చర్యలు వెంటనే ప్రారంభించారు. రైల్వే సిబ్బంది మొత్తం కూడా మరమ్మతుల్లో నిమగ్నమయ్యారు. మరమ్మతులకు సంబంధించి అత్యంత వేగంగా ఆ పనులు అయితే చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే వరద ఉధృతి ఇంకా ఉన్నప్పటికీ కూడా ట్రాక్ మరమ్మతులకు సంబంధించి అయితే ఆ వరద తగ్గగానే ఆ ట్రాక్ ఆ పూర్తి స్థాయిలో రెండు గంటలలో నిర్మాణం చేపట్టేలాగా అక్కడికి సామాగ్రి కావచ్చు, సిబ్బంది కావచ్చు, నిన్నటి నుంచి కూడా అక్కడ అన్ని రకాల మరమ్మతులకైతే పూనుకున్నారు. అయితే ఈ రోజు ఉదయం కు ఆ వరద ఉధృతి పూర్తిగా తగ్గినట్లు సమాచారం అందుతుంది. మిగిలిన వరదను డైవర్ట్ చేసి అక్కడ ట్రాక్ కు సంబంధించి అయితే మరమ్మతులు శరవేగంగా ఇటు దక్షిణ మధ్య రైల్వే, అటు ఉమ్మడి వరంగల్ కు సంబంధించినటువంటి జిఎంస్ అక్కడ మహబూబాబాద్, డోర్నకల్ కు సంబంధించినటువంటి రైల్వే కూడా అక్కడ సహకరించి పూర్తి స్థాయిలో అయితే మరమ్మతు చేస్తున్న పరిస్థితి అయితే అక్కడ మనకు కనిపిస్తుంది. అదే మరమ్మతులకు సంబంధించి ఇప్పుడు కేంద్రం రైల్వే శాఖ అధికారులు కూడా ఆరా తీయడంతో అయితే రైల్వే శాఖ అధికారులకు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ పంపడమే కాకుండా ఇటు జిల్లా యంత్రాంగం, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అక్కడ ట్రక్ సంబంధించినటువంటి మరమ్మతుల అప్డేట్స్ పంపిస్తున్న పరిస్థితి ఉంది సుధాద్రి. మరోవైపు ఈ రోజు తెల్లవారుజామున డోర్నకల్ నియోజకవర్గ కేంద్రానికి సమీపంలో ఉన్నటువంటి ములకలపల్లిలో ఆ ఇటు ఖమ్మం వెళ్ళేటువంటి బైపాస్ రోడ్డుకు సంబంధించినటువంటి ఆ ఆకేరు వాగు వద్ద ఆ ఆకేరు వాగుపై ఉన్నటువంటి అతిపెద్ద బ్రిడ్జ్ కూడా పూర్తిగా ధ్వంసమైంది. వరద ఉధృతి నిన్న ఉగ్ర రూపంగా ఆ ప్రవహించడంతో అయితే ఆ చాలా కాలం నాటి బ్రిడ్జ్ కావడంతో అయితే పిల్లర్లతో సహా బ్రిడ్జ్ మొత్తం కూడా కూలిపోయిన పరిస్థితి అక్కడ ఏర్పడింది. మనం విజువల్స్ లో ఎక్స్క్లూజివ్ గా మన ఆయన స్క్రీన్ మీద చూడొచ్చు సుధాద్రి. ఆ బ్రిడ్జి పూర్తిగా ధ్వంసం అయింది. ఆ ధ్వంసానికి సంబంధించి ఉదయం నుంచి కూడా అక్కడికి వచ్చేటువంటి వాహనదారులకు అటు పోలీస్ చెక్ పోస్టులు రెండు వైపులా పెట్టి ఆ ప్రాంతానికి ఎవరు రావద్దు అనేది కూడా చెప్తున్నారు. అదేవిధంగా నిన్న ఏదైతే ఆ తండ్రి కూతురు ఆ తప్పిపోయిన ప్రాంతంలో ఉన్నటువంటి కల్వర్టు కూడా పూర్తిగా ధ్వంసం కావడంతో ఆ ప్రదేశానికి కూడా ఎవరిని రానియకుండా ఆ బ్రిడ్జ్ వద్ద కూడా ఆ పూర్తిగా ఆ రెండు పిల్లర్లు ధ్వంసం కావడంతో అది కూడా కూలే పరిస్థితి వచ్చింది. దీంతో అయితే అటువైపు కూడా పురుషోత్తమ గూడెం సైడ్ కూడా ఎవరిని కూడా ఆ వెళ్లకుండా వాహనదారులను ఆ నిలిపివేస్తున్నారు. ట్రాఫిక్ అంతా కూడా డైవర్షన్ చేస్తున్నారు. ఆ సుధాద్రి, మొత్తానికైతే ఇటు రైల్వే ట్రాక్ కావచ్చు, ఇటు బ్రిడ్జిల కూలడంతో అయితే ఆ మరమ్మతు చర్యల్లో భాగంగా ఎప్పటికప్పుడు అటు పోలీసుల సహకారంతో అయితే అధికార యంత్రాంగం ఇటు are and B అటు రైల్వే సిబ్బంది అయితే మరమ్మతులలో నిమగ్నమయ్యారు. మరోవైపు మహబూబాబాద్ జిల్లాలో వర్ష తీవ్రత, వరద తీవ్రత, ఆకేరు వాగు ఉప్పొంగడం వంటి సహాయ చర్యలకు సంబంధించినటువంటి విషయాలపైన నిన్న రాత్రి ఆ హుటాహుటిన హైదరాబాద్ నుంచి ములుగులో పర్యటించిన మంత్రి సీతక్క ఈ రోజు ఆ రాత్రికి నిన్న రాత్రికి మహబూబాబాద్ చేరుకుని రాత్రి అధికార యంత్రాంగంతో సమీక్ష సమావేశం అనంతరం ఈ రోజు మరణించిన మృతుల కుటుంబాలను, అదేవిధంగా అక్కడ దెబ్బతిన్న బ్రిడ్జిలు, రైల్వే ట్రాక్లకు సంబంధించి పూర్తి స్థాయిలో పర్యటించి క్షేత్రస్థాయిలో అక్కడ జరిగిన నష్టాన్ని అధికార యంత్రాంగంతో సహా పరిశీలించారు సుధాద్రి. మంత్రి సీతక్క కూడా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఉండి ఈ యొక్క మరమ్మతుల కావచ్చు, సహాయ సంబంధించినటువంటి విషయాలపైన ఎప్పటికప్పుడు అటు ప్రభుత్వ అధికార యంత్రాంగాన్ని కోఆర్డినేట్ చేసుకుంటూ అక్కడ సహాయక చర్యలలోనైతే పూర్తి స్థాయిలో నిమగ్నమై మంత్రి సీతక్క కూడా అక్కడ ఆ పనులలో నిమగ్నమైన పరిస్థితి ఉంది సుధాద్రి మహబూబాబాద్ జిల్లాలో.
Right, thank you Prashanth.